అది టపాకుల సౌండ్ కాదు తుపాకులు సౌండ్ మనం కత్తులే కదా ఇచ్చి పంపు ఉండదు కాసా ఏమోలే ప్రీతమ నాయకుని కోసం ఏం ప్లాన్ చేసి ఉండారేవా జయ బండికి బండిలో ఉన్న ఒక్క ఆయుధాని కులం నష్టం జరగకూడదు అన్నీ గోడానికి పోవాలి ఈడ లెక్క నేన చక్కబెట్టొస్తా ఎందుకు ఫ్యాక్టరీ చూపించేదో నాకు అప్పుడు అర్థమైంది అక్కడ ఒక బేస్మెంట్ ఉందని నాకు అంతవరకు తెలియదు పద్మా రెడీ ఫర్ షో అలా కట్టేస్తే ఇక్కడతో ఆగిపోతుందని కూడా మీ మూర్ఖత్వం మీరు మా దళం మొత్తాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది ఇక్కడ జరగబోయే దాంట్లో నువ్వు చెప్పే చాలా చిన్నది పద్మ గేటు లోపలకి వచ్చిన ప్రతిదీ నాదే అది ఐదవ అయినా ఐవైనా ఇట్ చేస్తే కరుణిస్తే ఆరిపోతా స్వామి కాళ్ళున్నాయనే ధైర్యంతోనే కదా లోపలికి వచ్చావు పది సామాన్లు పాతిక శవాలు ఒక ఈగో అవి తీసుకొచ్చిన వ్యాను రెండు నిమిషాల్లో నా గేటు బయట ఉండాలి setup, up we are talking about Eagle. I have already sent the whole force landing at the Renegunda Air Base. Thank you, ma'am. Now, you listen to me. నేషనల్ కాంబట్ ఫోర్స్ ని వెనకుంది ఉన్నది పోనింటారు సరే సరే ఫ్రాక్టర్ సర్ hey సూడు

తర్వాత ఆహారమే రాబోయే ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటున్నావు నీ కళ్ళు చూడని వెళ్తురు నీ చెవులు వినని శబ్దం నీ గుండె కొట్టుకోని వేగం చూస్తా కాదని కదిలితే కాణిపాకం స్వామి కూడా కాపాడలేని సావును చూపిస్తాను డేంజర్ ఉందని తెలిసి కూడా వర్మ అని చెప్తే నీ లాకర్ రూమ్ లో ఏం జరిగిందో నాకు తెలుసు దాని గురించి రాసే ఇంట్రెస్ట్ నాకు రాకూడదంటే దానికన్నా ఇంపార్టెంట్ కావాలి కొన్ని ప్రమాదకరమైన జంతువులు ఇది నా టెరిటరీ అని చెప్పడానికి కొన్ని శబ్దాలు చేస్తాయి అదర్థం కాకపోతే దాడి చేస్తాయి అలాంటి దాడి నుంచి తప్పించుకోవడానికి అతను నాకు అవకాశం ఇచ్చాడు పదేళ్లుగా జైల్లో ఉన్న ఒక వ్యక్తిని బయటకు తీసుకురమ్మన్నాడు అతను సహదేవ్ నాపగలిగే గతం కాలి ఒక పెద్ద జైలు విడిపిస్తుంది నీ పగని నువ్వు మర్చిపోయావని అనుకుంటున్నాను ఇకపై నువ్వెవరిని చంపవని ఆశిస్తున్నాను నిమిషాల్ని డాలర్స్ లో లెక్క పెట్టే నన్ను విడిపించాల్సిన అవసరం ఏంటి మిగిలిపోయిన లెక్కల్ని పూర్తి చేయడానికి ఎంత డబ్బున్నా వచ్చే వెలుతుర్ని ఆపలేం అంటే అతని బుల్లెట్ని ని ఆపలేం నాకు చెప్పింది నేను చేస్తున్నాను ఇది నేను చెప్పగలిగేటివి ఇకపై నీ కాల్ రాకూడదు ఆ పైన జరిగింది అక్కడున్న ఎమ్మెల్యేని అడిగి తెలుసుకో అరే చిన్న స్వామి వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే అక్కడే ఉన్నాడా దోమ కూర్చున్నా ఆ పొద్దున్నే యాప్ కొమ్మతో బ్రష్ కూడా చేసి ఇగో నీళ్ళు తెచ్చా వెళ్తారా ఆ తొప్పల్లోనే పక్కనే వాడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉండమంటే మనం ఉండిపోవాలన్నా వెళ్ళిపోయి వాడు జోలికి రాకుండా ఉంటే సరిపోయింది కదా సారీ చెప్పేసి వెళ్ళిపోదాం స్టడీ స్టడీ కూతాయి సార్ క్షమించబడ్డాడు సార్ పెద్దగా సార్ ఏర్పడిందా లేదా సౌండ్ అలా సగం ఒప్పుకున్నట్టే సౌండ్ సరిపోతే

రాజ లోపలి దత్తనైతే ఇది ప్రెస్ చేసి కమ్యూనికేట్ చేస్తాం లోపలికి వెళ్ళా కనుకపోతే ఐ స్టిల్ ఫైండ్ అే ఒకవేళ అప్పటికే అవ్వపోతే డాక్టర్ మే మ్యామ్ ఇడ్లేకెట్లేదు పోతున్నా అది రిమోట్ స్వామి ఎవరికి పడితే వాళ్ళకి ఓపెన్ కాదు ఎవరు నువ్వు ఊళ్ళో ఎప్పుడు చూడలేదా ఇయర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను అయిందైందా అయిందా ఇయర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను నువ్వు ఏదన్నావు లోనకెల అవ్వదు ఎక్కడ కూర్చోవలసిందే అడితే కన్నా అయ్యా ప్రజా ప్రతినిధులంటే మీ అయ్య గారికి సిరాకేవో నన్ను ఒక్క వదిలేసి ఇప్పుడు ఓ నీళ్ళు అనకడా సార్ ఫైబర్ కేబుల్ ఇన్స్టాలేషన్ కోసం వచ్చేసి మీ కాల్ క్వాలిటీ డ్రాప్ అవుతుంది సార్ ఇది బాగుంది గుర్తు జో జోగినప్పుడు చెప్పు నిజంగానే సుపీరియర్ క్వాలిటీ సార్ మేము రావాలనుకుంటేనే లోపలికి వచ్చాం పంపించాలనుకున్నప్పుడే బయటికి వెళ్తాం ఇక్కడ పని చేయదు ప్రమోద్వ్ సో నేను విన్న కథలకి చూసిన కట్టుబడికి మ్యాచ్ కుదిరింది ఇది ఇక్కడ పని నేను గంటలో బయటకు వెళ్ళపోతే హోల్ ఫోర్స్ లోపల ఉంటుంది నన్ను చంపినా జరగబోయేది మారదు పొచ్చట పడుతున్నాడు లైవ్ అరేంజ్ ఓకే మీరేంజర్ ఇంకా బయటికి రాలేదు అల్ వాజ్ ఇన్ సైడ్ స్వీప్ అండ్ ఫినిష్ ఇట్ మా ఏజెంట్ కమ్యూనికేట్ చేస్తాడు వెయిట్ మీరంటే చాలా మందిని చూసాం చాలా మంది చివరిగా చూసింది అతన్ని పోలీస్ అయితే అక్కడ టెన్త్ లో వేసుకుని గన్నలు పట్టుకుంది ఎవరు మీ టెక్నీషియన్సా